తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి రోజున రావి ఆకుతో ఈ విధంగా చేస్తే చాలు, రాహు కేతు శని బాధలు పోయి కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడుగా మారుతాడు. ఈ అవకాశం పోతే మళ్ళీ సంవత్సరానికే వస్తుంది కాబట్టి తొలి ఏకాదశిని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేయకండి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకుతో ఏం చేయాలి, ఏం చేస్తే మనకున్న సమస్యలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, అలాగే ఆర్థిక సమస్యలు పోయి కోటీశ్వరులుగా మారే ఆ అవకాశం ఏంటి అనేది కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక మన హిందూ పురాణాల ప్రకారం తొలి ఏకాదశి అనేది ఆషాఢ మాసంలో వస్తుంది. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశికి ఎంతో వైభవం, అంతకు మించిన పవిత్రత ఉంది. తొలి ఏకాదశి రోజున ఇంకా మొదటి వర్షాలు కురిసిన తర్వాత విత్తనాలు విత్తడం ప్రారంభించడం, అలాగే రైతులకు ఎంతో మంచి అపురూపమైన పంట పండించేందుకు ఎంతో మంచి అద్భుతమైన వరంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు పేదలకు పిల్లలకు భోజనం పెట్టడం వల్ల కూడా శ్రీహరి విష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతుంది. దీంతో పాటుగా ఆ రోజు చేసే దాన ధర్మం ఎంతో పవిత్రమైంది, అలాగే పుణ్యప్రదమైంది కూడా. ఇంకా ధాన్యాలు, ఆహారం, విద్యా సామాగ్రి, పుస్తకాలు, వ్యవసాయ పనిముట్లు, బట్టలు ఇలా దానం చేస్తే ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. పశుపక్షాదులకు ఆ రోజున ఖచ్చితంగా ఆహారం పెట్టడం వల్ల కూడా ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. తొలి ఏకాదశిని ప్రార్థించడం, పాటించడం ద్వారా పాప విముక్తికి సహాయపడుతుందని కూడా ఎంతగానో ప్రసిద్ధి చెందిందని పంతుళ్ళు ఇంకా పూజారులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ తొలి పండుగను మనం తొలి ఏకాదశి అని, అలాగే శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండుగ అని ఇలా రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు మహావిష్ణువు మురాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి అలసిపోతాడు. ఆ సమయంలో ఆయన శరీరం నుంచి వచ్చిన కన్య పేరు ఏకాదశి. శ్రీహరి యోగ నిద్రకు ఈ తొలి ఏకాదశి రోజునే ఉపక్రమిస్తారు. అందుకే దీనిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని అంటారు. మళ్ళీ 4 నెలల తర్వాతనే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కోవడం జరుగుతుంది. అందుకే దీనిని ఉత్తాన ఏకాదశి అని కూడా అంటారు. విష్ణుమూర్తి పడుకొని లేవడానికి మధ్యన ఉండే 4 మాసాలను పవిత్రంగా భావించి చతుర్మాస దీక్షను ప్రారంభిస్తారు వైష్ణవులు. ప్రస్తుతం ఈ దేశంలో మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఈ దీక్షను ఇంకా పాటిస్తూ ఉన్నారు. అయితే ఈ 4 నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామ, క్రోధ, మద, మాత్సర్యాలను విసర్జించాలి. ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి తాను శుద్ధి చేసుకుని ఇంటిని శుభ్రం చేసి ఆ తర్వాత శ్రీహరిని నియమ నిష్టలతో పూజించాలి. తర్వాత చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి. ఈ ఏకాదశి వ్రతం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు మాంసాహారం, వండిన ఆహారం, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో కూడిన ఆహారం ఏదీ కూడా తీసుకోకూడదు. అంతేకాకుండా మంచం మీద కూడా నిద్ర చేయకూడదు. ఈ రోజున ప్రస్తావించడం మరొక ముఖ్యమైన కారణం కనుక మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపునకు మరలుతాడు. ఈ రోజు నుంచి దక్షిణాన మొదలవుతుంది కాబట్టి దీనికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. ఇదే రోజు చాతుర్య దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరించడం జరుగుతుంది. అయితే ఈ విధంగా చేయడం వల్ల మరణానంతరం నేరుగా వైకుంఠానికి వెళ్తారని కూడా ప్రతీతి. ఇదే పండుగని రైతులు కూడా ఘనంగా జరుపుకుంటారు. వారి పంటకి ఎలాంటి నష్టం జరగకూడదని వేడుకుని పేలాలను పొడి చేసి బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఏకాదశి రోజున అన్నం తింటే మంచిది కాదు అని చెప్తారు మన పెద్దలు. అందుకు ఒక కథ కూడా మన పురాణాలలో ఉంది. అన్నంలో దాగిన పాప పురుషుడు బ్రహ్మ చెమట బిందువు నుంచి అవతరించిన రాక్షసుడు తనకి నివాసించడానికి ప్రదేశం ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి రోజు భోజనం చేసేవారి భోజనంలో నివసించమని వరమిస్తాడు. అందుకే ఆ రోజున భోజనం చేయడం అనారోగ్య హేతు అని హెచ్చరిస్తారు మన పూర్వీకులు. ఇక చాలా మంది ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్రలోకి వెళతారు అని అంటారు. మరి ఇది ఎంతవరకు నిజం? అసలు ఇందులో ఇంకేమైనా అర్థం ఉందా అనే విషయం చూసినట్లయితే చైతన్య స్థాయిలో ఎప్పుడూ మెలకువగా ఉండే వ్యక్తిని దేవుడిగా భావిస్తారు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ మెలకువగా ఉండే భగవంతుడు అంతకాలం ఏ విధంగా నిద్రపోతాడు అంటే దీనిలో దాగి ఉన్న రహస్యం ఏంటంటే ప్రజలు సాంప్రదాయ ఆచారాలను అనుసరించి వారి జీవితాన్ని కాలానుగుణంగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినవే ఇవి. ఆ రోజు నుంచి ఒంటిపూట భోజనం, జాగరణ వంటి వాటితో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో సామాన్య ప్రజల కోసం ఋషులు ఏర్పాటు చేసినవి. నిశితంగా ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు అంటే పంచభూతాలు, సూర్య చంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పుకోవచ్చు.
ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది. కొన్ని రోజుల తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం వర్షాకాలం, అంటే వర్షాకాలం తర్వాత శరదృతువు ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సమయంలో రోగ నిరోధక శక్తి శరీరంలో బలహీనపడుతుంది. ఈ కారణం చేతే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, అలాగే సంయమనం పాటించేందుకు ఈ వ్రత నియమాలను ఏర్పాటు చేశారు. ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ తొలి ఏకాదశి రోజున రావి ఆకులతో ఈ విధంగా చేసి చూడండి. మీరు ఎంతటి కటిక పేదరికంలో మగ్గుతున్నా సరే ఎన్నో మంచి మంచి అవకాశాలు, ఆర్థిక అవకాశాలు మీరు వచ్చి కోటీశ్వరులుగా మారే అద్భుతమైన అవకాశం ఉంది. నిజానికి రావి ఆకులు అలాగే రావి చెట్టు అనేది విష్ణుమూర్తి స్వరూపంగా భావించడం జరుగుతుంది. మరి ఇలాంటి సందర్భాలలో విష్ణుమూర్తికి సాక్షాత్తు నిలువెత్తు రూపంగా ఉన్నటువంటి ఈ రావి ఆకులను ఇంటికి తీసుకుని వచ్చి ఇంకా వీటి మీద ఈ తొలి ఏకాదశి రోజున మీరు ఈ విధంగా ఖచ్చితంగా పూజ చేస్తే మీకు ఎంతో విశిష్టతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాదు, మీకు ఈ రోజున అంటే తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైనవి ఈ రావి ఆకులను ఒక నాలుగిటిని తెచ్చుకుని ఒక 2 ఆకులలో ఇక ప్రమిదలని గాని దీపపు కుందులను గాని పెట్టి దీపారాధన చక్కగా చేసుకోండి. అయితే దీపారాధన చేసే కుందులలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెలితిగా మాత్రం నూనె పోయొద్దు, నిండుగా నూనె పోయండి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో దీపం ఎంత నిండుగా వెలిగితే మీకు అంత మంచిది. కాబట్టి ఈ విషయం మాత్రం మర్చిపోకుండా మీరు ఈ విధంగా ఖచ్చితంగా రావి ఆకుల మీద దీపారాధన చేస్తే ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, మీకు ఎన్నో మంచి శుభ ప్రయత్నాలు, శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. మరి ఈ విధంగా చేయడం వల్ల మీతో పాటు మీ ఇంట్లో కూడా ఎంతో మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఎన్నో అద్భుతమైన అవకాశాలు మీ కళ్ళ ముందుకు వచ్చి ఇంకా మీ జీవితం ఎన్నో మంచి మలుపులకు దారితీస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి, మీకు అంతా కలిసొస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.